హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఈరోజు మన వీడియోలో మూడు చూపిస్తాను. కలోడియం లీవ్స్ గురించి, మల్లె మొక్కల గురించి, చెర్రీ టమాటోస్ గురించి. అదేంటో మీరే వీడియోలో చూసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. చూస్తున్నారు కదా మల్లె మొక్కలు ఈ గోడ అవతల ఉండేవి. లైన్ అంతా పెట్టించాను కదా అప్పుడు, ఆ కొసకి పెట్టించాను కదా అప్పుడు. ఇప్పుడు ఏమొచ్చి ఇక్కడ మీకు గుర్తుందో లేదో పసుపు వేసా. కింద నేల ఉండేది, ఇక్కడ మట్టి, ఈ మట్టి నేల ఉండేది కదా, అక్కడ కూడా గడ్డి పుట్టేస్తుందని పిక్క వేయించేసాను. అప్పుడు మల్లె మొక్కలు ఇక్కడ పెట్టించేసాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. కాకపోతే ఇవేంటంటే ఈ కట్ చేసి నేను ఆల్రెడీ గొర్రె గెత్తం వేయించాను. మీ దగ్గర అయినా గెత్త మీద ఉంటే వేసుకోవచ్చు. మా దగ్గర గొర్రె గొర్రె గెత్తం ఉంది కాబట్టి గొర్రె గెత్తం వేయించాను. కటింగ్స్ అయితే చెయ్యాలి. ఇది వాటర్ పెట్టేస్తే ఫుల్గా మొత్తం సమ్మర్ వస్తుంది కదా, ఫుల్గా పూత వచ్చేస్తాయి. ఇక్కడ పెట్టించాను. మనకి ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది కదా, కోసుకోవడానికి అయితే బాగుంటాయి అని చెప్పి. ఆల్రెడీ మొగ్గలు వచ్చేస్తున్నాయి, మొగ్గలు స్టార్ట్ అయిపోయి. నేను ఇంతకుముందు ఒకసారి కట్ చేశాను, మళ్ళీ కట్ చేద్దామనే లోపు టైం లేక చిగుర్లు వచ్చేసినాయి అన్నమాట. ఇక్కడికి ఇక్కడ సగాన్ని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకొని నీరు పెట్టేస్తే మళ్ళీ ఫుల్గా వచ్చేస్తుంది. చూస్తాను, మొగ్గలు లేనివన్నీ కట్ చేసేస్తాను అన్నమాట. ఇది మన మల్లె తోట. టమాటా చెట్లకు పందిర్లు వేయాలనుకున్నాను, కానీ వేయడం అవ్వలేదు ఖాళీ లేక. ఇది మన టమాటా తోట. నేను పోసిన నారు ఏ రకమో తెలియలేదు. మూడు ప్యాకెట్స్ అయితే ఉంచుకున్నాను, పేర్లు రాసుకోలేదు. అంచేత ఈ నారు తెచ్చి ఇక్కడ పాతాను కదా, ఇది ఏమంటే చెర్రీ టమాటా అయ్యింది అన్నమాట. చూడండి, చూడడానికి చాలా బాగుంటాయి, కానీ నాకైతే పెద్ద ఉపయోగం అయితే ఇవి ఉండవు. ఏదో అన్ని రకాలు ఉన్నాయనో యూట్యూబ్ వీడియోస్లో చూపించుకోవటం కోసం వేసుకోవాలి తప్పితే దీనివల్ల అయితే పెద్దగా ఉపయోగం అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఇది కూరకు పనికిరాదు. కూర చేయాలంటే చాలా పళ్ళు కోయడానికి కూడా రావు. అది ఇంకా అలా వేసేసుకోవటమే అన్నట్టు ఉంటాయి అన్నమాట. చూడడానికి అయితే చాలా బాగుంటాయి. అందుకనే నేను ఎక్కువ పెద్ద రకమే వేస్తాను. ఈ రకాలు ఏమీ వేయడం తక్కువ. కానీ అప్పుడు నారు పోసినప్పుడు ఏ రకం పుట్టాయో ఏ రకం పుట్టలేదో తెలుసు తెలియలేదు. మొత్తం ఇక్కడ ఉన్నవన్నీ చెర్రీ టమాటా అయిపోయాయన్నమాట. ఇది ఇలా ఉంది చెర్రీ టమాటా. కోద్దాం ఈరోజు, బాగానే ఉన్నాయి. సాంబార్లో అయితే అలా పడేసుకోవచ్చు. ఇక గుత్తి చూడండి ఎంత బాగుందో.
ఇవైతే కాపు అయితే మాత్రం అదిరిపోయింది. చెట్టు నిండా వచ్చే చూడండి. ఇగో గుత్తులు గుత్తులు, అంత క్లియర్గా కనిపించట్లేదు కానీ మొత్తం చెట్టు అంతా కాయే. మనకి ఎలాగ పొలం నుంచి తట్టలతోటి బుట్టలతోటి వస్తున్నాయి కదా పెద్ద కాయలు. గార్డెన్లో కూడా నార పోసాను, అవి అయిపోయాక ఇవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. పొలంలో అయిపోయాక మన ఇంటి దగ్గర స్టార్ట్ అవుతాయి. ఎందుకు ఇంకా చెట్టు దగ్గరికి వెళ్దాం రండి, ఎన్ని ఉన్నాయో చూడడానికి అయితే బహు ముచ్చటగా ఉన్నాయి. గుత్తులు తిరగేసి ఉన్నాయి, అంత కనిపించట్లేదు కాయ. పెళ్లి కూతురులాగా ఇలా తిరగేసి ఉంది బుర్ర ఉంచుకుని. ఇంకా ఇప్పుడు చూడండి, అటు నుంచి ఇటు తెచ్చాను చెట్టుని, ఎంత అందంగా ఉన్నాయో నిజంగా. మొత్తం గుత్తు గుత్తులు. ఇదిగో చూసారు కదా, ఇది మన టమాటో తోట. నేను ఇంతకీ వేసింది ఎందుకు దేంట్లో అనుకున్నారు? కారు టైర్లలో వేసాను. మొత్తం అన్నీ కారు టైర్లే. ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు టైర్లు మొత్తం. టైర్లను మనం ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు. కింద పైన కట్ చేస్తాం కదా, అది కింద పెట్టి ఒక డబ్బా మూత పెట్టి మట్టి పోసేసాను, కిందకి అడుక్కి వెళ్ళకోకుండా ఇలా మొక్కలు వేసాను అనమాట.
ఇక్కడ ఈ కుండీల్లో ఈ మొక్కలన్నీ కొత్తగా వేసాను అనమాట. ఇక్కడ కెలోడియం లీవ్స్ ఉండే కదా, అవి తీసేసి ఇలా మన గార్డెన్లో ఉన్న కొమ్మలే తెచ్చి మొక్క మన గార్డెన్లో ఉన్న మొక్కల తాలూకు కొమ్మలే ఇలా తెచ్చి పాతాను. ఎందుకు అంటే ఇప్పుడు కెలోడియం ఇలా గోడ మీద పెట్టాం కదా, అవి ఒకటో రెండో లీవ్స్ ఉన్నాయి, కానీ ఇవి ఒక్కొక్క సీజన్లో పూర్తిగా పోతున్నాయి, ఒక్కొక్క సీజన్లో వస్తున్నాయి, మధ్యలో ఒకటో రెండో కూడా రావట్లేదు, పూర్తిగా డెడ్ అయిపోతున్నాయి. కొన్ని దుంపలు అయితే చచ్చిపోతున్నాయి అన్నమాట. ఈ కెలోడియం దుంపలకి ఏంటంటే ఎక్కువ హోల్స్ ఉన్న కుండీ అయినా ఉండాలి, లేకపోతే లోతు తక్కువదైనా ఉండాలి. ఈ చూడండి, ఈ పెద్ద మొక్కలు వేసుకునే కుండీలు అంచేత వాటికి సూట్ అవ్వలేదు అన్నమాట. అందుకని ఇంకా వన్ ఇయర్ నుంచి అలా వెయిట్ చేస్తున్నాను, ఏ మొక్కలు వేయాలో నాకైతే ఐడియా రాలేదు. ఇక్కడ బతకట్లేదు అన్నమాట ఈ పందిరేసాక.
అందుకని ఆలోచించి ఆలోచించి ఓకే ఇవైతే కొంచెం ఎండ కొంచెం నీడ ఉన్నా కూడా బతుకుతాయిలే అని చెప్పి ఈ మన గార్డెన్లో ఉన్న ప్రత్యేకంగా ఎలాగూ కొంత తేవక్కర్లేదులే అని చెప్పి మన గార్డెన్లో ఉన్న అన్ని రకాల కొమ్మలు ఇలా తెచ్చి వేసేసాను. ఈ బతుకుతాయని అనుకుంటున్నాను. ఇంకా జర్బరాస్ కూడా మన సమ్మర్ వస్తుంది కదా, ఇంకా అన్ని మొక్కల గురించి కొంచెం కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఈ ఈ తెచ్చి ఈ లోపల పెట్టాను మూడు నాలుగు కుండీలుని. కొన్ని అయితే చెట్ల కింద పెడుతున్నాను, కొన్ని అయితే ఇలా లోపల తెచ్చి పెడుతున్నాను. అలా ఏవో చేతనైన కాడికి. ఇలా చూస్తున్నారు కదా, ఇది బొచ్చుకుక్క పిల్ల అని అన్నాను కదా లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు. ఈ బొచ్చుకుక్క పిల్లని మూడు కొమ్మలు తెచ్చేసాను, నాకు బాగా నచ్చేసింది. అందుకని అన్నీ బాగున్నాయి, అన్ని రకాలు బాగున్నాయి. అదైతే ఇంకా బాగుంది. ఈ జర్బరాస్ పువ్వులతో ఉన్నాయి. ఇక ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగుంది. ఈ కెలోడియం ఈ హైబ్రిడ్ అన్నమాట, నూతుగట్టమ పెట్టాను కదా, అవి కూడా ఒక్కొక్క ఆకు ఉన్నాయి చూడండి, అవి కూడా తెచ్చి ఇక్కడ పెట్టాను. ఇంక ఇదైతే ఇక్కడైతే ఇదొకటి అదొకటి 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 అలా పెట్టాను. లైట్ కలర్ ఒకటి, ఈ డార్క్ కలర్ ఒకటి అలా పెట్టాను. ఇంక ఈ ఆర్చిడ్స్ కూడా తెచ్చి పూత వస్తుంది అని చెప్పి ఇక్కడ తెచ్చి పెట్టేశాను. ఆల్రెడీ దీనికి పూత అయితే వచ్చింది చూడండి, ఇదిగో ఎంత బాగుంటాయో. ఇంకా గార్డెన్లో ఫుల్ ఎండ కదా, అక్కడికి వెళ్ళి పువ్వులు చూడాలంటే అక్కడికి వెళ్ళాలి. అందుకే ఇక్కడైతే మన దగ్గరే ఉంటాయి, రోజు చూసుకోవచ్చు, అస్తమానం చూసుకోవచ్చు, రోజు కాదు అక్కడ కూడా రోజు వెళ్ళొచ్చులేండి. ఇంక ఈ సైకిల్ డెకరేషన్ మీ ఎవరికైనా నచ్చిందా? ఎన్నిసార్లు వీడియో పెట్టినా కూడా ఎవరు పెద్దగా కామెంట్ అయితే పెట్టలేదు. ఇది ఈ సైకిల్ మంచిదే, పాడవలేదు, కానీ అలా పెట్టాను. నాకు ఫస్ట్ టైం మేము మా మనమరాలకి చిన్నప్పుడు కొన్న సైకిల్ అన్నమాట, అందుకని ఎవరికి ఇచ్చేయకన్నా అలా ఉంచాం. దీని తర్వాత దీనికి ముందు ఉన్న సైకిల్ ఇచ్చేసామండి, ఇప్పుడు మళ్ళీ కొత్తగా కొన్నారు. అది ఫస్ట్ కొన్నది కదా, అందుకని ఉంచేసుకున్నాను. ఇంక ఈ డెకరేషన్ మీకు ఇంతకుముందు చూపించాను కదా, ప్రస్తుతానికైతే ఇలా ఉన్నాయి, ఇంకేం చేయలేదు. తర్వాత దానికి ఉయ్యాలు అది కడతానని చెప్పాను కానీ ఇంకా ఏం చేయలేదు ఖాళీ లేక. ఇంక ఇటు సైడ్ కూడా కెలోడియం లీవ్స్ ఉండేవి కదా, ఇది ఏం చేశానంటే నేను ఇటు సైడు వర్షాకాలం కుళ్ళిపోయి మాట, ఇవి ఈ జీజీ ప్లాంట్లు మొత్తం కుళ్ళిపోయి అవి తీసేసి ఒకరోజు ఆరబెట్టి మళ్ళీ పాతేసాను. ఇటు సైడ్ గ్రీన్ ఉంది కదా, అందుకని చెప్పి ఇటు సైడ్ బ్లాక్ మన దగ్గర ఒక మొక్క ఉంది, అది పిలకలు పెట్టింది అన్నమాట. పిలకలు పెడితే ఈ నాలుగిట్లలోకి సర్ది చేసేసాను. ఈ కో ఇంతకుముందు ఇందులో ఒక పిలక పాతాను చూడండి, ఎన్ని పిలకలు పెట్టిందో మళ్ళీ చిన్న దాంట్లో. ఈ నాలుగిట్లో వేసాను అనమాట. ఇటు సైడు బ్లాక్, ఇటు సైడు గ్రీను ఉంటాయి అని చెప్పి.
ఇవి ఈ గో ఈ కుండీల్లో తీసిన కెలోడియం లీవ్స్ ఎక్కడేసానో మీకు చూపిస్తాను రండి.
చూస్తున్నారా ఈ డబ్బాలు చెట్టు చుట్టూ ఇలా ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? నేను అక్కడ చూపించిన కుండీల్లో తీసేసిన కెలోడియం లీవ్స్ ఆ దుంపలు తాలూకు దుంపలు తెచ్చి ఈ చిన్న చిన్న డబ్బాల్లో వేయడం అయితే జరిగింది. ఈ డబ్బాల్లో ఎందుకు అనుకుంటున్నారా? అయితే పెద్ద కుండీలో వేస్తే పెద్ద పెద్ద ఆకులతో ఒకటో రెండో వస్తున్నాయి, అందంగా లేవు. ఇలా చిన్న చిన్న వాటిల్లో వేసుకుంటే చిన్న చిన్న ఆకులు వచ్చి గుబురుగా అందంగా ఉంటాయన్నమాట. అయినా నాకు ఈ ప్లేస్లో ఈ డబ్బాలు సూట్ అయ్యాయి. ఇలా పనికిరాని వేస్ట్ మెటీరియల్ని ఇలా అందంగా డెకరేషన్ చేసుకొని ఇలా మొక్కలు వేసుకుంటే ఇంకా అందం పెరుగుతుంది మన గార్డెన్కు. ఎలాగా వేస్ట్గా పడున్నాయి అన్నమాట. మామిడి చెట్లకు టానిక్ లాగా ఉపయోగిస్తారు ఈ ఇందులో ఉన్న ద్రావణాన్ని. అలాగే అందులో వచ్చిన ఏదో ఒకటి ద్రావణమో గుళికలో ఏవో నేనైతే చూడలేదు, వాడిన తర్వాత అక్కడ పెట్టేశారు. అవి నేను తీసుకొచ్చి కడిగించి ఇలా హోల్స్ పెట్టి ఇలా కెలోడియం లీవ్స్ దుంపలు అయితే వేయడం జరిగింది. మరి మీకు నచ్చిందా? చూస్తున్నారా మన గార్డెన్ అంతా ఎంత అందంగా ఉందో కలర్ఫుల్గా. మన గార్డెన్లో ఒక వ్యూ మాట. ఇలాంటివి అటొకటి అటొకటి ఇంకో ఇది కాక ఇంకో రెండు ఉన్నాయి అటు సైడు, అలాగే చివరి వరకు ఉందన్నమాట. అయితే మన గార్డెన్ అంతా మొత్తం గార్డెన్ అంతా ఒకటే వీడియో చేయమని చాలా రోజుల నుంచి చాలామంది అయితే అడుగుతున్నారు. కాకపోతే నాకు తీయడానికి కుదరటం లేదన్నమాట. ప్రయత్నం అయితే చేస్తాను. గార్డెన్లో ఎప్పుడు అందంగా పచ్చగా కలర్ఫుల్గా ఉండాలి అంటే మనం టెంపరీ కాకుండా పర్మనెంట్గా ఒక డిజైన్ ఒక్కొక్క ప్లేస్ని బట్టి దాన్ని డి డిజైన్ చేసుకొని పర్మనెంట్గా ఉండేది స్టాండర్డ్గా ఉండే మొక్కల్ని సెలెక్షన్ చేసుకొని అక్కడ ఆ ఏరియాలో ఏ మొక్క బతుకుతుంది అని చూసుకొని వేసేసి ఉంచేసుకుంటే మనకి సీజనల్లీ వచ్చినవి పువ్వులు కానీ ఏదైనా కానీ మధ్య మధ్యలో పెట్టుకోవచ్చు. అయిపోతే తీసి పక్కన పెట్టేయచ్చు గ్రో బ్యాగ్స్లో కానీ చిన్న చిన్న పార్ట్స్లో కానీ. కాకపోతే మనకి మూడు వందల అరవై రోజులు అరవై ఐదు రోజులు అందంగా ఉండాలంటే టెంపరీగా కాకుండా పర్మనెంట్గా సెట్ చేసుకుంటేనే ఇలా అందంగా ఉంటుంది. వేసవి వస్తుంది కదా, సాయంత్రం ఇలా గార్డెన్లో ఒక హాఫ్ అన్ అవర్ ఇలా వాకింగ్ చేస్తే ఎంతో అందంగా ఆహ్లాదంగా ఉంటుంది కదా, హాయిగా అనిపిస్తుంది మనసుకి. ఓకేనా? నేను గార్డెన్ మొత్తం ఫుల్ వీడియో చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను ఒకసారి ఎప్పుడైనా వీలైతే. ఇంకా మార్చి ఎండింగ్ వస్తే నాకు అస్సలు ఖాళీ ఉండదు, మళ్ళీ ఏప్రిల్ మే జూన్ వరకు ఖాళీ ఉండదు అన్నమాట. ఈ లోపలే ప్రయత్నం చేస్తాను. ఈరోజు మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.